అండదండగా ఉండి ఆయనను చిన్ననాటి నుంచి కూడా స్కూల్లో ఫస్ట్ రావడము, ఆయనకు ఒక గురువుగారు చెప్పిండట ఆయనకు, అయ్యా నీకు 14 సంతానంగా ఎవరైతే ఒక కుమారుడు పుడుతున్నాడో ఆయన దేశ మేధావి, ప్రపంచ మేధావి, మన ఒక దేశానికి ఒక మూలకర్త, దశ దిశ చూపించే వ్యక్తి అని చెప్తే ఆయన ఆ రోజు నుంచి చిన్న పుట్టక ముందు నుంచే వాళ్ళకు ఒక జ్ఞానంగా, జ్ఞానవంతంగా, విద్యావంతంగా ఇవన్నీ కూడా ఆయనకు వాళ్ళకు తెలిసింది కాబట్టి ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ముందు ముందుకెళ్ళి ఈరోజు మహిళా బిల్లు న్యాయశాఖ మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా ఆయన మహిళలకు ఇంతకుముందు సతీ సహగమనం, భర్త చనిపోగానే మహిళలు కూడా అందులో స్థితిలో వేసేవాళ్ళు. ఆ విధంగా మహిళలకు ఒక రెస్పెక్ట్ లేకుండా ఉండేది. కానీ ఆయన ఏం చేసిందంటే మహిళలకు కూడా సమానమైన హక్కులు కలిగించాలి, మహిళలకు కూడా మనతో పాటు వాళ్ళొక మనిషి, ఆమె కూడా ఒక రూపం ఉంది కాబట్టి అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పి ఆయన న్యాయశాఖ మంత్రిగా చేయడం జరిగింది. ఆ విధంగా మహిళా గుర్తులు ఈరోజు మమ్మల్ని కూడా మనతో పనిచేస్తున్నారు. సమానమైన వేతనం, ఎన్నో చట్టాలు తీసుకురావడం జరిగింది, రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. 420 సవరణ చేసి 395 ఆర్టికల్స్ ఉంటే 450, 440 సవరణ చేయడం జరిగింది. అన్నీ కూడా మన రాజ్యాంగ పెద్దలు, రాజకీయ నాయకులు, మన మేధావులు దాన్ని చర్చించి ఏ విధంగా అయితే వాళ్ళ వాళ్ళ అనుకూలంగా ఆయన మార్చుకోవడానికి పద్ధతిగా హైకోర్టు బిల్లులు కానీ పార్లమెంట్లో కానీ అన్నీ చేయడానికి అవకాశం మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే మనకు కల్పించారు. ఈరోజు పరిపాలనా విధానం, ఈరోజు సర్పంచ్ నుంచి ఒక రాష్ట్రపతి వరకు ఏ విధంగా ఉండాలి, ఎవరెవరు ఏం చేయాలి ఇది కూడా కలిగించిన వ్యక్తి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని రోజులైనా ఒడవది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కోసం. ఈరోజు మనం తెల్లబట్టలు వేసుకొని తిరిగి ఈరోజు ఈ విధంగా ఉన్నాము. ప్రపంచం మీద SC, ST, BC, minority, OC అందరూ కూడా ఒక చిన్న పక్షి కాడికెళ్ళి కూడా ఆయన సమానమైన హక్కులు కల్పిస్తూ జీవించే హక్కు కలిగించిన వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయనను ఎప్పుడైనా మహనీయుల జయంతి సందర్భంగా ఈరోజు అంతా కూడా పండుగ వాతావరణం, ప్రతి ఒక్కరు కలిసి చేసుకునే పండుగ ఇది. ఆయన పుట్టినాకనే మనందరూ కూడా దశ దిశ తెలిసింది అని చెప్పేసి చెప్తూ ఇలా కుల మతాలకు అతీతంగా ఆయన ఒకటే చెప్పిండు, రెండే రెండు కులాలు, ఆడ కులం మగ కులం మనమే, అంతేగాని ఈడ కులాలు మతాలు ఏం లేవు, అందరం సమానమే, అందరం మనుషులమే, అందరం కలిసికట్టు ఉండాలి. అందరం కలిసికట్టుకుంటే మన దేశం కానీ మన రాష్ట్రం కానీ మనం అందరం కానీ ముందుకెళ్తాము, మనం బాగుపడతాము. ఈ కులాల మతాల కుచ్చుల ఇరుక్కున్నామంటే మనం ముందుకెళ్ళము, మనం ఏం చేయలేము, మనం సాధించలేము అని చెప్పేసి ఒక మంచి చెప్పిన వ్యక్తి మనకు ఒక్కటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మహాత్మా జ్యోతిరావు పూలే కూడా ఆయన చాలా కష్టపడి సంఘ సంస్కర్త, ఆయన ఎన్నో విధాల సంఘాలకు మన అందరూ కూడా అందరినీ ఐకమత్యం చేసి మీరందరూ సంఘటితంగా ఉండి మీ హక్కులు మీరు సాధించుకోవాలి, మీరు ముందుకెళ్ళాలి. మీరు అడగనట్టయితే నాయకులు వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు కాబట్టి మిమ్మల్ని పట్టించుకోరు. కాబట్టి మీరేం చేయాలంటే సంఘటితంగా ఉంటే ఈరోజు బస్సులో ప్రెసిడెంట్ అయ్యాడు, మనం ఈరోజు ఈ పొజిషన్కి వచ్చినాం. అన్నగారు ఒక ఆయన ప్రెసిడెంట్ ఉందంటే అన్నగారు పిలిస్తే మనం అందరం వస్తాం, లేకపోతే ఆయన రాడు ఈయన రాడు ఈయన రాడు అంటుంటాయి. కాబట్టి మనం అందరం కూడా ఒక సంఘానికి కట్టుబడి చిన్నగాని పెద్దగాని ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో ఆయన చెప్పినట్టు మనం ముందుకెళ్తే కంపల్సరీ మన పనులన్నీ జరుగుతాయి, మన హక్కులు సాధించుకోవచ్చు అని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా పేరు పేరున. ఇంకోటి ఏంటంటే నరసింహన్న మన శివరన్న ఇద్దరు అప్పుడు ఇక్కడ వాళ్ళు అధ్యక్షులు అప్పుడు శివరన్న గారు ఆయన చాలా ఇక్కడ విగ్రహం పెట్టాలన్న కాన్సెప్ట్ వాళ్ళ ఫస్ట్ నా దగ్గరికి వచ్చి అన్న నేనున్నా నీకు ఏం పిక్క దగ్గర విగ్రహం పెట్టమని నేను చెప్పిన. నేను ఇక్కడ ఉన్నాను, నైట్ అంతా కూడా ఇక్కడ వండుకున్నాను నేను. ఆ రోజు గొడవ అయితే అని భయపడ్డారు ఇక్కడ, కానీ ఏం కాలేదు పాపం. ఇక్కడ అంతా కూడా మంచి వాళ్ళు, మన బస్సు మన వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే, కానీ ఎవరో గొడవ చేస్తా అని చెప్పేసి వాళ్ళకి ఎవరు చెప్పారో తెలియదు. అలా మా మైండ్ అంతా వేరే విధంగా అయింది. ఈ రోజు ఇక్కడ కట్టడానికి ఇక్కడ గుడి అయింది, ఇక్కడ బస్ స్టాండ్ అయింది, చుట్టుముట్టు. అయితే నన్ను ఇవి వచ్చిన తర్వాత పెద్దలు మన సుబ్బారావు సార్ అంటే ఆయన ఐఏఎస్, ఆయన ఒక మాట అన్నాడు, ఏదయ్యా నువ్వు తీసుకొచ్చి అక్కడ అంబేద్కర్ గారిని అక్కడ వేస్ట్గా గుంటలలో వేస్ట్ చెత్తకుండలో పెట్టినవని అన్నాడు. కానీ ఈరోజు చెత్తకుండ కాదు, ఇంత మంచి ప్రదేశం అయింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎక్కడ ఉంటే అక్కడ నాకు అంత మంచిగా జరుగుతుంది. మానీయులను ఎందుకు పెట్టుకుంటామంటే మనం ఆదర్శం తర్వాత తీసుకుంటాం మన పిల్లలకు. రేపు ఉదయాల వీళ్ళు ఈ విధంగా చేసిన వాళ్ళు కాబట్టి ఈరోజు సూర్యచంద్రులు ఉన్నంతసేపు వీళ్ళ విగ్రహాలు ఇక్కడ ఉంటాయి. ప్రపంచం మీద ఇలా అంబేద్కర్ గారు ఉన్న విగ్రహాలు ఎక్కడ ఏ దేవుడు కానీ ఏ రాజకీయ నాయకుడు లేదు. ఎందుకంటే ఆయన అంత కష్టపడి 18 గంటలు చదువుకున్న వ్యక్తి ఎవరో ప్రపంచం ఉందంటే ఈరోజు ప్రపంచ దేశాలలో ఆయన విగ్రహాలు ఉన్నాయి. ఆయన ఉన్న మనం వచ్చినాం, పుట్టినాం, చచ్చినాం. మనం ఉన్న రోజు ఈ షార్ట్ పీరియడ్లో మనం ఏం చేసాం అనేది మన గొప్పతనం. మనం చేస్తే మన తల్లిదండ్రుల పేరు, మన ఊరి పేరు, మన మండల పేరు, మన జిల్లా పేరు, మన దేశం పేరు, ఇవన్నీ కూడా మనం ఒక స్టేజ్ తీసుకురావాలనే మనసుంది. నేను కూడా గవర్నమెంట్ ఎంప్లాయీని. ఈరోజు నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను అందరినీ సంఘటితం చేస్తూ బోధించు సమీకరించి పోరాని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ సూత్రం చెప్పారో అదే సూత్రాలు పాటిస్తూ నేను ప్రతి ఒక్కరికి, నేను ఎంతో మందికి చీప్ అడ్వైజర్గా ఉన్నా, ఎన్నో సంఘాలకు, ఎస్సీ సంఘాలకు, బీసీ సంఘాలకు, మైనార్టీ సంఘాలకు అందరూ కూడా నేను అదే చీఫ్ అడ్వైజర్గా ఉంటూ పనిచేస్తూ ఈడ మన కుత్బుల్లాపూర్ ఓన్లీ కుత్బుల్లాపూర్లే ఒక 25 బ్రాంచీలకు నేను చీఫ్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. అది బీజే రక్తమనం తెలుసు, రమేష్ అన్న తెలుసు, అన్నవరం తెలుసు. అందరికీ ఏంటంటే మనం తీసుకుపోయి వచ్చినాము పోతాం, ఏమో మనం తీసుకుపోయేది ఏం లేదు. మనతో అయినంత మట్టుకు సంఘానికి సేవ చేయాలి. రేపు ఉదయాలు ఉన్నా పోయినా మనల్ని గుర్తించుకుంటట్టు చేయాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్, జై భీమ్, జై భారత్. బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్. జోహార్ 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 జోహార్.